కొంచెం జరగండి మీరు. ఇది అమ్మా నాగయ్య, ఇది సార్ రావాలి. అది అవతల పెట్టు, కూల అవతల పెట్టు.
సార్ ఒకసారి సార్ ఫోటో సార్.
గతంలో ఉన్న వాళ్ళు సంవత్సరానికి 10,000 ఇచ్చిండ్రు. మేము ప్రతి ఎకరాకి 12,000 రూపాయలు ఇవ్వబోతున్నాము. మీరు ఈ పంట వేసినా వేయకున్నా రాష్ట్రంలో వ్యవసాయానికి యోగ్యమైన భూమి ప్రతి ఎకరాకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వబోతున్నాం అని చెప్పి నేను మనం చేస్తున్నాం. చప్పట్లు కొట్టలేదు. రాష్ట్రంలో ఉన్న వ్యవసాయానికి యోగ్యమైన భూమి ఈ పంట వేసినా వేయకున్నా రాష్ట్రంలో ప్రతి ఎకరాకి వ్యవసాయ యోగ్య భూమికి 12,000 రూపాయలు సంక్రాంతి రాత్రి ఇవ్వబోతున్నాము. కంప్లైంట్ పడలేదా? ఏమైనా కంప్లైంట్సా? ఏం లేదా? Okay okay. అదేవిధంగా స్వతంత్ర భారతదేశంలో వ్యవసాయ కూలీలకి ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎక్కడ ఇవ్వని విధంగా సంవత్సరానికి ఆర్థిక సాయంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరానికి వ్యవసాయ కూలీలకి 12,000 రూపాయలు ఇవ్వబోతున్నాము. ఇది ఎక్కడ ఎవరు ఇవ్వలేదు ముందు. సంవత్సరానికి కూలీలకి 12,000 రూపాయలు ఇవ్వబోతున్నాము. రైతులకి 12,000 రూపాయలు ఎకరానికి ఇస్తున్నాం, కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా కల్లూరులో మరి మీకు మరి ఇంకేమైనా వసతులు కావాలన్నా తప్పనిసరిగా మీ ఉత్తమంగా నేను చేయిస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. నేరేడుచర్ల మున్సిపాలిటీలో మండలంలో తప్పనిసరిగా మరి కల్లూరులో ఎక్కువ ఇల్లు మంజూరు చేస్తా అని చెప్పి, కల్లూరు టు సోమాల రోడ్డు మంజూరు కోసం కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈరోజు నేరేడుచర్ల మున్సిపాలిటీలో మండలంలో 18.5 కోట్ల రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది. హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీని రాష్ట్రంలో నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా నిలబెడతా అని చెప్పి మీకు మాట. టైం తక్కువ ఉంది కానీ కొన్ని రాష్ట్ర విషయాలు మాట్లాడదాం. రైతు భరోసా ప్రకటించినము, అమలు చేస్తాము సంక్రాంతి తర్వాత.